నా పేరు భవానీరామ్. ఈ కథ నా స్వీయ రచన. కథ పేరు పిక్ పాకెట్. గణేష్ బస్సులో కొట్టేసిన పర్సులన్నీ తెరిచి చూసుకుంటున్నాడు, తన రాబడి లెక్క వేసుకుంటూ. అన్నీ బాగానే కిట్టాయి, కానీ ఒక పర్సులో చిల్లర కాగితాలు తప్ప మరేమీ లేవు, ఒక్క ఉత్తరం తప్ప. ఆ ఉత్తరం విశ్వం వాళ్ళ అమ్మకి రాసింది. ఆ రోజే 2000 రూపాయలు వాళ్ళ అమ్మకి మనీ ఆర్డర్ చేశాడని, మరో 2000 రూపాయలు తన స్నేహితుడు సత్యానికి తల్లి మందుల కోసం పంపినట్టు. ఉత్తరంలో చివరన ఆరోగ్యం క్షీణిస్తే సత్యం సాయంతో తను ఉన్న ఇంటికి వచ్చేయమని విశ్వం తన చిరునామా రాశాడు. అది చదివేసరికి గణేష్కి తాను కోల్పోయిన తన తల్లి గుర్తొచ్చి కన్నీళ్లు ధారగా కారసాగాయి. గణేష్ విశ్వం పర్సులో 5000 రూపాయలు పెట్టి ఓ కాగితం మీద అమ్మ జాగ్రత్త తమ్ముడు అని రాసి అది కూడా పర్సులో పెట్టి విశ్వం రాసిన అడ్రస్కి వచ్చి ఆ పర్సుని ఆ ఇంట్లోకి కిటికీలోంచి విసిరి వచ్చేస్తాడు.